Hi hello welcome to Suji's V R vlog. So ఈరోజు మా చిన్న వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. స్పెషల్ ఏంటంటే ఇక్కడ మా డాడీ రెడీ అయ్యారు కదా. సో నెక్స్ట్ మా తమ్ముడు తన వర్క్ ఏదో చేసుకుంటున్నాడు. ఇక్కడ అన్ని సండే స్పెషల్స్ కోసం కొబ్బరి అన్నం కోసం ఇక్కడ కొబ్బరి ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం. అండ్ మమ్మీ కూడా ఇక్కడ వంట చేసేస్తుంది అనమాట. సో ఈ వంట చేయడంలో ఇక్కడ స్పెషల్స్ ఏంటో మనం మమ్మీని అడిగేద్దాం. సో ఇంతకీ ఈ స్పెషల్స్ ఎందుకు చేస్తున్నారు అంటే మమ్మీ డాడీ వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఈరోజు స్పెషల్గా మమ్మీ కొబ్బరి అన్నం వండుతుంది విత్ చికెన్ కర్రీ, అంతే అనమాట. స్పెషల్స్ ఇంకేం లేవు ఈరోజు. సో నెక్స్ట్ ఒక కేక్ అనేది మార్నింగే తీసుకొచ్చాం, కేక్ వెడ్ హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి. సో ఈ కేక్ కూడా మనం కట్ చేయించేసేయాలి. సో త్వరగా మార్నింగ్ పనంతా అయిపోయిన తర్వాత మమ్మీ కుక్ చేసేసింది. కుక్ చేసిన తర్వాత అందరం తినేసాం అనమాట ఇలాగా. సో స్పెషల్స్ వచ్చేసి with drink Sprite, chicken curry, కొబ్బరన్నం, అంతే. ఎక్కువ స్పెషల్స్ ఏమీ చేయలేదు ఈసారి. సో ఇలా మేమైతే లంచ్ చేసేసాం అనమాట. డాడీ అయితే పెరుగు అండ్ మామిడికాయ పచ్చడి, నేను ఆవకాయ పచ్చడి పెట్టాం కాబట్టి దాంతో తినేశారు. సో ఇలా అయితే ఇందులో ఒక పెరుగు చట్నీ కూడా, కొబ్బరన్నంలో పెరుగు చట్నీ అండ్ చికెన్ కర్రీ. ఇలా అయితే మా లంచ్ అనేది ఈరోజు అయిపోయింది. స్పెషల్స్ ఎక్కువేం లేకుండా సింపుల్గా అలా కానిచ్చేసాం అనమాట. సో వెడ్డింగ్ యానివర్సరీకి వచ్చేస్తే సో మమ్మీ డాడీ ఇంకా రెడీ అవ్వలేదు కాబట్టి కేక్ ఇంకా కట్ చేయించలేదు. రెడీ అయిన తర్వాత తినేసిన తర్వాత రెడీ అయ్యి కేక్ అయితే కట్ చేయించేద్దామని. సో డాడీ చూసారు కదా, షర్ట్ అయితే మా తమ్ముడు ఆర్డర్ చేశాడనమాట. ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేశారు ఇది, అండ్ ప్యాంట్ కూడా. సో ఇక్కడైతే కేక్ కటింగ్ చేసేసుకుంటున్నారు హ్యాపీ యానివర్సరీ అని. మమ్మీ అయితే ఇంకా రెడీ అవుతుంది అండ్ తమ్ముడు వాళ్ళు అయితే ఫోటో తీయడానికి రెడీగా ఉన్నారు. ఏమైనా ఫొటోస్ దిగుదామని చెప్పేసి కొంచెం రెడీ అయ్యారంటే ఇంట్లో. నార్మల్లీ అయితే రెడీ అవ్వము. సో ఇక్కడ చిన్న తమ్ముడు అయితే ఫొటోస్ వీడియోస్ అని తీస్తున్నాడు. సో ఇక్కడైతే కేక్ కట్ చేయించాలి. ఆ క్యాండిల్ పెడితే వెలి వెలిగేది మిస్ అయిపోయింది అనమాట క్లిప్. సో అది మిస్ అయిపోయింది నా వల్లే. సో ఇప్పుడైతే కేక్ కట్ చేసేద్దాం. Happy wedding anniversary. So ఇలా ఎవ్రీ ఇయర్ మేము చేస్తున్నాం అనమాట. కరోనా టైంలో కూడా మేము ఇంట్లో కేక్ ప్రిపేర్ చేసి చేసాము. ఎవ్రీ ఇయర్ మాకు తెలిసినప్పటి నుంచి కేక్ అనేది కట్ చేస్తూ ఉంటాం వెడ్డింగ్ యానివర్సరీ రోజు. సో ఇక్కడైతే మమ్మీ డాడీ అయితే కేక్ కట్ చేసేస్తున్నారు. సో ఒకరికొకరు కట్ చేసేసుకుంటుంటే మేమైతే వీడియోస్ తీస్తున్నాం ఈరోజు. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఆవకాయ పచ్చడి వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఎలా చేసుకున్నాము అని చెప్పేసి. ఇక్కడైతే మమ్మీ డాడీ కేక్ అయితే తినిపించేసుకుంటున్నారు. సో ఇలా తినిపించేసుకున్న తర్వాత మేము కూడా ఒక్కొక్కరం వెళ్ళేసి కేక్ అనేది పెట్టేసామన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా హాల్. వెనుకున్న మా టీవీ అండ్ సోఫాలు కూడా కనిపిస్తున్నాయి. ఇదే మా చిన్న హాల్ మా ఇంట్లో అయితే.
సో కేక్ ఇంకా నెక్స్ట్ తమ్ముడు కూడా కేక్ మమ్మీ వాళ్ళకి తినిపించేస్తున్నాడు, మమ్మీ డాడీకి. సో మీ శారీ వచ్చేసి ఎప్పటి నుంచో ఇంట్లో ఉన్నదే, నార్మల్గా ఏం కొనుక్కోలేదు. డాడీ అయితేనే షర్ట్ ఒక్కటే కొనుక్కున్నారు అంతే, ప్యాంట్ కూడా కొత్తదే. సో ఇలా తమ్ముడు కూడా కేక్ పెట్టేసిన తర్వాత ఇంకొక తమ్ముడు కూడా వచ్చేసి కేక్ అనేది పెట్టేస్తున్నారు. కేక్ పెట్టేసి ఫోటోకి పోజెస్ ఇస్తున్నారనమాట. సో అంత ఎక్కువ ఫోటోలు కూడా దిగలేదు. సో వీడియో అనేది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్.